మిత్రులకి, అలాగనే గురుపత్ని మారుతి మహాలక్ష్మి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకి అందరికీ కూడా నమస్కారం. నవతరం పార్టీ గత ప్రభుత్వం ఏదైతే దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారో, అట్లాగనే మైదుకూరు శాసనసభ్యులు రఘురామిరెడ్డి గారు, వాళ్ళు ఈ మఠం విషయంలో జోక్యం చేసుకొని అన్యాయంగా పీఠాధిపతి గారు చనిపోయిన తర్వాత పీఠాధిపతి గారి భార్య మరి మారుతి మహాలక్ష్మి గారి బిడ్డలు ఎవరైతే ఉన్నారో గోవిందస్వామి, ఇంకొక బాబు ఉన్నాడు వరదరాజస్వామి అని చెప్పి, గోవిందరాజ స్వామిని అక్కడ మఠాధిపతిగా నామినేట్ చేసిన తర్వాత ఆయన చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆ అంశాన్ని అడ్డం పెట్టుకొని అన్యాయంగా అక్రమంగా గత వైసీపీ ప్రభుత్వంలో వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, అట్లాగనే ఇక్కడ ఉన్నటువంటి శివస్వామి గారు, తర్వాత అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు రఘురామరెడ్డి గారు, వీళ్ళు ముగ్గురు రాజకీయ పలుకుబడితోటి ఏదైతే ఒక మహిళని కూడా చూడకుండా మారుతి మహాలక్ష్మి గారిని పూర్తిగా టార్గెట్ చేసి ఏమో మీద పెత్తనం చలాయించే విధంగా ఆ మఠంలో పిట్ పర్సన్గా వాళ్లకు తాబేదారుగా ఉండేటువంటి శంకర్ బాలాజీ అనేటువంటి వ్యక్తిని అక్కడ పెట్టుకోవడం జరిగింది. అక్కడ పెట్టుకున్న తర్వాత శంకర్ బాలాజీ అనేటువంటి వ్యక్తి ఆయన ఆ మఠం అన్ని విషయాల్లో జోక్యం చేసుకొని మరి నివాస గృహం లోపలికి కూడా వెళ్ళి మరి వీళ్ళ అనుమతి లేకుండా కొన్ని కార్యకలాపాలు చేయటం, అంతేకాకుండా అసలు బ్రహ్మంగారి మఠం అంటేనే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఉన్నటువంటి సజీవ సమాధి ఉన్నటువంటి పవిత్రమైనటువంటి ప్రాంతం. అక్కడ ఆయన శిష్యులు కానీ, ఆయన వారసులు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు అక్కడ సమాధి చేయబడిన తర్వాత ఆ సమాధిని పూజించాలి, ఆరాధించాలి తప్ప ఆ సమాధి జోలికి వెళ్ళేటువంటి అధికారం ఎవరికీ లేదు అనేటువంటి విషయం తెలియక అక్కడ ఉన్నటువంటి ఒక అహంకారంతో, దురహంకారంతో పిట్ పర్సన్ బాలాజీ అనే వ్యక్తి అక్కడ సమాధులను తొలగించడం జరిగింది. దాని మీద నవతరం పార్టీ నుండి మేము కూడా అక్కడ ఉన్నటువంటి ఏసీతో మాట్లాడాము, డీసీతో మాట్లాడాము. వాళ్ళ సమాధానం కూడా సంతృప్తికరంగా లేదు. కాబట్టి తక్షణమే నవతరం పార్టీ కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినటువంటి పార్టీగా ఉంది. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అట్లానే దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఎండోమెంట్ కమిషనర్ అందరూ కూడా ఏదైతే ఇక్కడ ఈ మఠం విషయంలో అనధికార జోక్యం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి గత ప్రభుత్వం నుంచి కొనసాగుతూ ఉంది. ఇప్పుడు కూడా అదే అధికారులు పనిచేస్తూ ఉన్నారు. అక్కడ వాళ్ళందరి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి నవతరం పార్టీ నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైతే ఈ ప్రభుత్వం కనుక చర్యలు తీసుకోకపోతే ఆ మఠం యొక్క పవిత్రత ఏదైతే ఉందో భక్తుల మనోభావాలు దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ముఖ్యమంత్రి గారు, దేవాదాయ శాఖ మంత్రి గారు స్పందించాలి, పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలని చెప్పి కూడా నవతరం పార్టీ నుండి విజ్ఞప్తి చేస్తూ సంపూర్ణంగా గురుపత్ని మారుతి మహాలక్ష్మి గారికి నవతరం పార్టీ నుండి సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం.